నాలుగు రోజుల ఒడిషా పర్యటనలో ఉన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రోజు భువనేశ్వర్లోని ఉత్కల్ యూనివర్సిటీ యాభై మూడవ స్నాతకోత్సవంలో పాల్గొననున్నారు కాన్వకేషన్ వేడుకలో పాల్గొననున్న రాష్ట్రపతి విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేయనున్నారు రాష్ట్రపతి పర్యటన కోసం విశ్వవిద్యాలయంలో ఘనంగా ఏర్పాట్లు చేశారు భారతదేశంపై అసత్య ఆరోపణలు చేయడానికి అంతర్జాతీయ వేదికను పాకిస్తాన్ దుర్వినియోగం చేసుకోవడం దురదృష్టకరమని ఐక్యరాజ్య సమితిలో భారత కార్యదర్శి అనుపమా సింగ్ పేర్కొన్నారు మానవ హక్కుల మండలిలో జమ్మూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తిన పాకిస్తాన్కు భారత ప్రతినిధి ధీటుగా బదిలిచ్చారు తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే హక్కు ఎవరికీ లేదని భారత ప్రతినిధి స్పష్టం చేశారు జెనీవా వేదికగా జరుగుతున్న ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి యాభై ఐదవ సమావేశంలో అనుపమా సింగ్ మాట్లాడుతూ అంతర్జాతీయ వేదికపై పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ ప్రస్తావన తేవడం అసంబద్ధమన్నారు జమ్మూ కాశ్మీర్ లద్దాఖ్ భారత్ అంతర్భాగమని ఈ వ్యవహారంలో జోక్యం చేసుకునే హక్కు లేదని స్పష్టం చేశారు పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం కారణంగా ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారని ఇప్పుడు వారు మానవ హక్కుల గురించి మాట్లాడటం ఆశ్చర్యకరమని అన్నారు that it is deeply unfortunate for the Council's platform to have once again been misused to make patently false allegations against India. President, we are constrained to respond. But as we don't wish to similarly waste the Council's time, we will make only three points. 1. The entire Union territories of Jammu and Kashmir and Ladakh are an integral and inalienable part of India and the constitutional measures taken by the government of India to ensure socio-economic development and good governance in the Union Territory of Jammu and Kashmir are matters internal to India.